మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ఇప్పటికే ఆయనపై తట్టెడు అక్రమాస్తుల కేసులు విచారణ దశలో ఉన్నాయి. పైగా ఈ ఐదేళ్ల పాలనా కాలంలో ఆయన చేసిన అక్రమాలు, లొసుగులు బయటకు వచ్చే అవకాశం లేకపోలేదు. భవిష్యత్తులో అక్రమాస్తుల కేసుల ఊచతో పాటు ఈ ఐదేళ్లుగా చేసిన కుంభకోణాల కేసులు తలుక్కుంటాయి. అధికారం పోయి ఘోరమైన రీతిలో ఓటమి పాలై నిస్సహాయ స్థితిలో ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఇలాంటి పరిస్థితిలో క్యాడర్ ను కాపాడుకోవటం కూడా ఆయనకు సవాలుగా మారనుంది. ఇలాంటి దిక్కుతోచని స్థితిలో ఉన్న జగన్ రెడ్డి చేసేది లేమీ లేక కేంద్ర పెద్దల సహాయం కోరుతున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఎన్డీఏ ప్రభుత్వానికి గత పదేళ్లుగా జగన్ రెడ్డి తెర వెనుక మద్దతు పలుకుతూనే ఉన్నారు. కేంద్రానికి ఉభయ సభల్లో ఎలాంటి అవసరం వచ్చినా బేషరతుగా మద్దతు పలుకుతూనే ఉన్నారు. కేంద్రానికి తమ మద్దతు ఉంటుందని తెలుపుతూ రెండు రోజుల కిందట దీనిపై లిఖితపూర్వకంగానే జగన్ రెడ్డి సమాచారం పంపినట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. అక్రమాస్తుల కేసులో జగన్ అరెస్ట్ అయిన తర్వాత దాదాపు పదేళ్ల నుంచి ఆయన బెయిల్ పైనే తిరుగుతున్నారు. బెయిల్ పై ఉండి ముఖ్యమంత్రిగా కొనసాగిన వ్యక్తి ఈయనే అనే వాదన కూడా ఉంది. ఇప్పుడు అధికారం కోల్పోవడంతో జగన్ కు అరెస్టు భయం వెంటాడుతుందనే ఉంది. ఈ ఐదేళ్లుగా తన అక్రమాస్తుల కేసు, వివేకానందరెడ్డి హత్య కేసులను ముందుకు పోనివ్వకుండా కేంద్ర పెద్దల వద్ద సాగిలపడి మేనేజ్ చేశారు. ఇప్పుడు అవకాశం లేదు. ఒకవేళ కేంద్రానికి జగన్ మద్దతు పలికినా బీజేపీ మాత్రం ఆయనకు సహకరించే పరిస్థితుల్లో అయితే లేదు. ఎందుకంటే టీడీపీ ఎంపీల బలం పదహారు మంది ఉంటే వైసీపీకి కేవలం నాలుగు మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వానికి టీడీపీ బలం చాలా అవసరంగా ఉంది. ఒకవేళ టీడీపీని కాదని బీజేపీ వైసీపీకి మద్దతు పలికే ప్రసక్తే లేదు. చంద్రబాబుకు జాతీయ స్థాయిలో ప్రాధాన్యంతో పాటు పలుకుబడి పెరిగింది. ఇవన్నీ జగన్ ఊహించినవి. జగన్ సీఎం గా ఉండగా చంద్రబాబును స్కిల్ కేసులో ఇరికించి, ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో ఇరికించి యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు. అనేక మంది టీడీపీ నేతలపై రకరకాల కేసులు బనాయించి అరెస్టు కూడా చేయించారు. అంత ఇబ్బంది పెట్టిన జగన్ ను టీడీపీ ప్రభుత్వం ఊరికే వదులుతుందా అని ఎవరు భావించరు కూడా. పైగా జగన్ ను ఇరికించేందుకు ఆయన హయాంలో పుట్టెడు కుంభకోణాలు జరిగాయి. ఇలా రాబోయే కేసులు తోడైతే తనకు జైలు జీవితం తప్పదని జగన్ ఆందోళన చెందుతున్నట్లుగా కనిపిస్తోంది. ఈ కష్టాల నుంచి గట్టెక్కాలన్నా, కేసుల నుంచి బయటపడాలన్నా కేంద్ర పెద్దల అండ ఉండాల్సిందే అని భావిస్తున్నట్లు తెలుస్తోంది.